మహబూబ్నగర్ జిల్లాలో ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన వ్యవహారము మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్పై జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి చేసిన ఆరోపణలపై బీఆర్ఎస్ మొత్తం కూడా నాయకత్వం తీవ్రంగా ఖండిస్తుంది. దీనికి సంబంధించి మల్లు నరసింహారెడ్డి చేసిన వ్యాఖ్యల్లో మాజీ మంత్రి ఫోన్ ట్యాపింగ్ చేసి ల్యాప్టాప్లో వినిపిస్తున్నప్పుడు మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాజేశ్వర్ గౌడ్, అదేవిధంగా మాజీ market committee chairman Amarender Raju, ZPTC భర్త రవీందర్ రెడ్డి ఉన్నాడని చెప్పి కూడా ఆరోపణలు చేసిన నేపథ్యంలోనే మనతో మాట్లాడడానికి మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాజేశ్వర్ గౌడ్ మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, మల్లు నరసింహారెడ్డి చాలా తీవ్రంగా ఆరోపణలు చేసిండు. ఏదంటే మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఫోన్ ట్యాపింగ్ చేసి ఆ ఫోన్ ట్యాపింగ్ చేయడమే కాకుండా జైపాల్ రెడ్డితో మాట్లాడిన సంభాషణ వినిపించి నన్ను బ్లాక్మెయిల్ చేసిండు, బెదిరించిండు అని చెప్పి కూడా మీ ముందరనే జరిగింది అనేది కూడా ప్రత్యక్ష సాక్ష్యం మీరు ఉన్నారని చెప్పి కూడా మల్లు నరసింహారెడ్డి ఆరోపణలు చేసిండు. దానిపైన మీరు ఏమంటారు?
మన గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి గారు మాట్లాడుతూ, ఇలా మంత్రి గారు ఫోన్ ట్యాపింగ్ చేసిండు, నా ఫోన్ ట్యాప్ చేసి వినిపించడం అని ఆయన చెప్పడం జరిగింది. అయ్యా, ఇప్పుడు నీ ఒక చైర్మన్, ఇలా అధికార పార్టీలో ఉన్న గ్రంథాలయ సంస్థ చైర్మన్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్, ఇలా మంత్రి గారు ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రని చెప్తున్నారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అది ఒకటి ఫోన్ ట్యాపింగ్ అనేది ప్రతి ఒక్కరు కూడా ఇలా జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కూడా మీరు అధికారం ఉంది, మీరు సిట్కు కంప్లైంట్ చేసుకుంటారా, ఎస్పీ తోటి ఎంక్వైరీ చేపిస్తారా, ఏదైనా ఒకవేళ శ్రీనివాస్ గౌడ్ గారు మంత్రిగా ఉన్నప్పుడు నీ ఫోన్ ట్యాపింగ్ చేస్తే రుజువు చేస్తే ఆయనకు పనిష్మెంట్ అయినా ఉంటుంది కదా. కానీ నీవు అన్ని రకాలుగా నీవు బెనిఫిట్ పొంది మంత్రి గారిని ఏదో రకంగా ఎలక్షన్లప్పుడు ఎన్నో రకాల భూములు కబ్జా చేసిండని, వాళ్ళ మీద కేసులు చేసిండని రకరకాలుగా ఆయన మీద ఎన్నో అభండాలు మోపి ఎలక్షన్లో గెలవడం జరిగింది. ఇప్పుడు కూడా మీరు 2 సంవత్సరాలు కాబోస్తుంది, ఇప్పటికి కూడా మంత్రి గారి మీద మీరు డెవలప్మెంట్ ఏదైనా ఉంటే డెవలప్మెంట్ చేసి చెప్పుకోవాలి, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలి. కానీ శ్రీనివాస్ గౌడ్ని టార్గెట్ చేసి ప్రతి ఒక్కటి కూడా ఆయన మీద ఫోన్ టాపింగ్ అనడము, అదో అనడము. మీ వాళ్ళ అధికార పార్టీ ఉంది, సీఎం మీ వాళ్ళే ఉన్నారు, ఎమ్మెల్యే మీ వాళ్ళే ఉన్నారు, మంత్రి మీ వాళ్ళే ఉన్నారు, దమ్ముంటే మీరు రుజువు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా శ్రీనివాస్ గౌడ్ గారు, నీవు ఒక మండల కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా ఉంటే పార్టీలో జాయిన్ అయితే అది మన అమరేందర్ రాజు, మాజీ మార్కెట్ చైర్మన్ అమరేందర్ రాజు గారి ద్వారా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. జరిగినప్పుడు నీవు ఎన్ని రకాలుగా ఇవాళ మేము పార్టీలో మేము దాదాపు మేము ఇక్కడ 15 ఏళ్ళ నుండి మేము టీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తూ ఉన్నాం. పనిచేసినా నీ అంత సాయం ఎవరికి జరగలేదు. నీవు ఒకటి మండల మా పార్టీలకు జాయిన్ అయిన వెంబడే మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉంటే మండల టీఆర్ఎస్ ప్రెసిడెంట్ చేయడం జరిగింది. మంత్రి గారు గ్రామంలో సర్పంచ్ ఖాళీ అయితే వాళ్ళ చనిపోతే, వాళ్ళ అమ్మ చనిపోతే కాంగ్రెస్ సర్పంచ్ ఖాళీ అయితే మేము దేవేందర్ రెడ్డి సర్పంచ్ నామినేషన్ వేస్తాంటానంటే మన మంత్రి గారు ఉండి వద్దు తమ్మి నా మాటను పార్టీలో జాయిన్ చేసుకుందాం, పార్టీ బలోపేతం కావాలి, మనకు ఖచ్చితంగా మనకు ఉండాలి మనకు అంటే అని చెప్తానంటే సరే అని చెప్పి ఒప్పించడం జరిగింది. ఆయన సర్పంచ్ నిర్మాణం చేయడం జరిగింది. ఆయన చెప్తున్నాడు మనకు మీడియాలో ఏం చెప్తున్నాడు? నేను మంచి కుటుంబం, మా కూడా ఇనానమస్గా అయినా అంటే ఏ విధంగా ఇనానమస్ అవుతావు? మాది రూలింగ్ పార్టీ, మేము ఖచ్చితంగా తలుచుకుంటే నీవు ఏడ గెలుస్తావు? ఖచ్చితంగా మేము ఒక అడిగైనా కూడా మా పార్టీలకు ఒక మండల స్థాయి లీడర్, కాంగ్రెస్ లీడర్ టీఆర్ఎస్ పార్టీలకు వస్తున్నాడు, ఆహ్వానించిన సంతోషంగా. పార్టీ బలోపేతం కావాలి, అందరం కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో రమ్మని చెప్పడం జరిగింది. మరి ఇనానిమస్గా సర్పంచం చేయడం జరిగింది. వచ్చిన తర్వాత మళ్ళీ మేము మాకు మండల పార్టీ వద్దు, నాకు అధికార పోస్టు కావాలంటే అంటే మండల రైతు సంఘం మా మండల కోఆర్డినేటర్గా కూడా పదవి ఇవ్వడం జరిగింది. ఆడికైనా మా వాళ్ళు, మా కార్యకర్తలు, కోటకాయలు ఉండే కార్యకర్తలు దేవేందర్ రెడ్డి కానీ, రాజేందర్ రెడ్డి కానీ, నరసింహులు కానీ, అందరూ కానీ ఉండే కార్యకర్తలు అందరూ కూడా అబ్జెక్షన్ చేయడం జరిగింది. ఎందుకు మొన్న వచ్చిన ఆయనకు పదవి ఇస్తున్నాం మాకెట్లా అని, ఉండనులే తమ్మి అని చెప్పి చెప్పడం జరిగింది. ఎన్నో రకాలుగా ఆయనకు చేసినాం. ఎందుకంటే ఆయన ఏదడిగినా సాయం చేయడం. ఆపరేషన్ అయింది, ఆపరేషన్ కొరకు విష్ణు జనార్దన్ తోటి ఆపరేషన్ చేసుకుంటూ పోతుంటే డబ్బులు కట్టడం జరిగింది. స్వయాన మంత్రి గారే డబ్బులు కట్టి నరసింహారెడ్డికి తక్కువ చేయడం జరిగింది. ఎన్నో రకాలుగా ఆయనకు ట్రాక్టర్ అంటే సబ్సిడీ మీద ట్రాక్టర్ ఇవ్వడం జరిగింది. తల్లి వాళ్ళ తండ్రి పేరు మీద ఏడ మనం వాటర్ ట్యాంక్ కట్టినా ఊళ్ళో బిల్డింగ్లు ఇనాగ్రేషన్ చేస్తే ఎందుకు నేను మేము మంచి కుటుంబం తప్ప ఎప్పటి నుంచో ఉంది అంటే అయినా కూడా సార్ అన్ని రకాలుగా మమ్మల్ని ఎవరు అడగకుండా మండల స్థాయిలో ఉన్న మావులను కానీ మావులను ఆ మండలం మేము బాధ్యత గల వ్యక్తులను కూడా మమ్మల్ని అడగకుండా కూడా సార్ చేస్తే కూడా మేము సంతోషంగా చేస్తే మంచిదే, పార్టీ డెవలప్ అయితే చాలనే ఉద్దేశంతో కాము ఉన్నాం. కానీ ఇప్పుడు నరసింహారెడ్డి ఎన్నో రకాలుగా బెనిఫిట్ ఉంది. సార్ మీద ఏదో రకంగా వంకర మాటలతోటి ఆయన మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా ఎందుకు అంటే సాయం చేసుకున్నాక ఎవరికైనా సాయం చేసిన పార్టీకి, సాయం చేసిన వ్యక్తికి ఎవరు ద్రోహం చేయొద్దు. ద్రోహం చేసే జీవితంలో ఎప్పుడో ఒకసారి భగవంతుడు అంటూ ఉంటారు. కానీ ఇటువంటి మాటలు నీవే ఎన్నో సాయం పొంది, అన్ని రకాలుగా సాయం పొంది నీవు ఈరోజు మంత్రి మీద, మాజీ మంత్రి మీద ఇవాళ ఫోన్ ట్యాపింగ్ అని అంటారు కదా. ఇప్పటికైనా మేము ఒకటే, మేము ఇప్పుడే మేము సవాల్ చేస్తూ ఉన్నాం. అయ్యా నరసింహారెడ్డి గారు, మీకు ఎవరు మీకు అధికారం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు మంత్రి గారు ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు రుజువు చేయండి. కొంచెం రుజువు చేస్తే మేము కూడా యాక్సెప్ట్ అవుతాం. అయ్యా రుజువు చేసింది కదంటే మేము కూడా రుజువు చేసినప్పుడు తప్పక దానికి భరించవలసి వస్తుంది. ఖచ్చితంగా మీరు బేషరతుగా మీరు ఖచ్చితంగా ఆయన మీద తప్పు చేసినట్టుంటే మీరు రుజువు చేయండి. కానీ ఆయన మీద అబండాలు మోపొద్దు. నేను ఎంత మానసికంగా ఇబ్బంది పడ్డా, నేను మానసికంగా బాధలు పడ్డా అంటున్నాడు. మానసికంగా మేము మా పార్టీ కేడంతా మండల స్థాయిలో ముందు కార్యకర్తలంతా కూడా మానసికంగా బాధపడ్డారు. అన్ని నీకు చేసిన సాయం మా మండలంలో వేరే వాళ్ళకి చేసింటే మాకు ఇంకా ఓట్లు ఇంకా చాలామంది చాలా ఓట్లు వస్తున్నాయి.
కానీ ప్రధానంగా మల్లు నరసింహారెడ్డి ఆరోపణ ఏదైతే మాజీ మంత్రి ఇంట్లో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం సంబంధించి ట్యాపింగ్ చేయడమే కాకుండా ఫోన్ ట్యాపింగ్ కూడా ఆ సంభాషణ ల్యాప్టాప్లో పెట్టి మాజీ మంత్రి వినిపించినప్పుడు రాజేశ్వర్ గౌడ్ ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాడని చెప్పారు. అసలు ఆ రోజు మంత్రి ఇంట్లో ఏం జరిగింది?
ఆ రోజు వచ్చినప్పుడు ఆయన నరసింహారెడ్డిని సార్ తిడతా ఉన్నాడు, నీకు నేనేం చేసినా, నీకు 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 నేను నేను నీకు అన్ని రకాలుగా సాయం పొందినా, నీకు అన్ని చేసినా, నా ఎంబడి ఉండే నా పార్టీలోకి వెళ్ళి కొంతమందిని మండల లీడర్లను తీసుకుపోవాలని ప్లాన్ చేస్తున్నావంట, నువ్వు జైపాల్ రెడ్డికి నువ్వు మాట ఇచ్చినావంట, నువ్వు జైపాల్ రెడ్డితో మాట్లాడుతున్నావంట, ఈ విధంగా అని చెప్పి ఆ విధంగా డిస్కషన్ చేస్తుంది. ఆ డిస్కషన్ చేసినప్పుడు అక్కడ మాట్లాడినాక నీకు ఎంబడి ఉండి నాకు అన్యాయం చేయొద్దు, ఇప్పటికైనా నీవు నీకు ఇష్టం లేకపోతే పార్టీలోకి వెళ్ళి వెళ్ళిపో, ఇది మంచి పద్ధతి కాదని చెప్పి చెప్పడం జరిగింది.
ఇది మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాజేశ్వర్ గౌడ్ చెప్తున్నమాట. ప్రధానంగా మల్లు నరసింహారెడ్డి బీఆర్ఎస్ పార్టీలో అన్ని రకాలుగా లబ్ధి పొందిన తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన తర్వాతనే మాజీ మంత్రిపై అనవసరమైన రాజాతం చేస్తూ ఆరోపణలు చేస్తున్నాడు. మాజీ మంత్రి పిలిచి మాట్లాడడం జరిగింది తప్ప పార్టీని ద్రోహం చేయొద్దు, కాంగ్రెస్ పార్టీలో టచ్లో ఉన్నావు నువ్వు వాదించడం తప్ప మిగతా కూడా ఏం జరగలేదు, ఎక్కడ కూడా ఫోన్ ట్యాపింగ్ లేదు, దమ్ముంటే నిరూపించి మాజీ మంత్రి పైన కూడా చర్యలు తీసుకోవచ్చని కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి నాయకులంతా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ కిరణ్తో Shekhar Goud, GS media, Mahabubnagar జిల్లా.